హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను godhumanooka panchadara పాలుతో ప్రసాదం చేస్తారు కదండి, అదే చేస్తున్నాను అనమాట. కాకపోతే ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏం వేయట్లేదు. అయితే దీని తయారీ విధానం ఏంటో చూద్దామండి. డ్రై ఫ్రూట్స్ ఏం వేయకపోయినా చాలా రుచిగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో, తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందు నేను ఒక గ్లాసుడు గోధుమ నూకని బాగా వేయించుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్నాను. ఒక గ్లాసు నూక తీసుకుంటే ఒక అర లీటర్ పాలు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ నూక వేగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. వేడి బాలీలో పాలు వేయకూడదు కాబట్టి కొద్దిగా నీళ్లు వేసాను. ఒక అర లీటర్ పాలు ఏమొచ్చి కాచినవే తీసుకున్నానండి. ఇవి ఇందులో వేసుకొని మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి మరుగుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు సిమ్లో స్టవ్ పెట్టుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ గోధుమ నూకల్లోకి ఏ గ్లాస్తో అయితే గోధుమ నూక తీసుకున్నామో ఆ గ్లాస్తోనే గ్లాసుడు పంచదార తీసుకొని ఆ గోధుమ నూకల్లోని వేసి బాగా కలపండి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది సత్యనారాయణమూర్తి వ్రతానికి ప్రసాదం చేస్తారు కదండి, ఇలాగే చేస్తారనమాట. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లోని ఈ గోధుమ నూక పంచదార రెండు కలిపిన మిశ్రమాన్ని ఈ పాలల్లో వేస్తూ ఉండకట్టకుండా కలుపుకోవాలండి బాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ వేయండి. ఉండన్నది కట్టకూడదండి. స్టవ్ మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలాచీ వేసుకొని మళ్ళీ దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. చాలా అంటే చాలా రుచిగా వస్తుందండి. ఇలా దగ్గరికి అయ్యాక ఒక 5 నిమిషాల్లోనే ఇంకా బాగా దగ్గరికి అవుతుందన్నమాట. అప్పుడు ఒక 5 స్పూన్లు నెయ్యి వేయండి. గ్రాముల లెక్కనైతే ఒక 50 గ్రాములు నెయ్యి వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత నెయ్యి సరిపోతుందని ఇలా వేసానండి. ఇది ఇంకా బాగా దగ్గరికి రావాలండి. ఇలా దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. చూడండి, ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారాక మనం ఉండలు చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసాను, చల్లారింది. ఇప్పుడు చూడండి, ఉండలు చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఉండలుగా అయినా చేసుకోవచ్చు, ఇలాగైనా తినేయొచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ స్వీట్కి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి.